మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, లెంట్లో రెండవ రోజు మనకి ఇవ్వబడిన అంశం ఆర్తి, Passion. ఈ యొక్క అంశం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ఆదికాండం 37 అధ్యాయం 34 నుండి 36, యోహాను సువార్త 12 అధ్యాయం 1 నుండి 8, ఉత్తర ప్రత్యుత్తర భాగం, కీర్తన 139. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా ఆర్తి అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. మీకు కొన్ని నేను ప్రాముఖ్యమైన విషయాలు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రియులారా, ఆర్తి అనేటువంటి మాటను మనం కనుక దాని యొక్క అర్థాలను కనుక మనం చూడగలిగినప్పుడు ఇంగ్లీష్లో మనం చూస్తూ ఉన్నాము ఆర్తి అనగా Passion అని. telugu నిఘంటు కేంబ్రిడ్జ్ డిక్షనరీలో మనం చూస్తే ఆ ప్యాషన్కి ఏ వెరీ పవర్ఫుల్ ఫీలింగ్ అని కేంబ్రిడ్జ్ డిక్షనరీ డెఫినేషన్ అయితే, ఆర్తి అనే భావానికి నానా అర్థాలను మనం చూస్తూ ఉన్నాం. పర్యాయ పదాలు బాధ అని, ఆరాటమని, ఉద్వేగము అని, క్షోభ, వ్యధ అనేటువంటి పర్యాయ పదాలను మనము ఆర్తి అనే పదానికి చూస్తూ ఉన్నాం. ఇది ఈరోజు మనకి ఇవ్వబడిన టాపిక్ యొక్క అర్థం. దీనిని మనం ఆలోచనలు చేసుకుని కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. Passion ఇది చాలా ప్రతి వ్యక్తికి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి గుణం, లక్షణం. Passion అనేది లేకపోతే ఏ పని కూడా మనం చేయలేం. దేవుడు ప్రతి మనిషిలో ఒక ఉద్దేశాన్ని పెడతాడు. ఆ ఉద్దేశాన్ని మనం కనుక్కుని దేవుని చిత్త ప్రకారంగా వెళ్ళటానికి దాని మీద మన ఆసక్తిని పెంపొందించుకుంటూ వెళ్ళాలి. A strong, a powerful feeling అనేటువంటి మాట ఏదైతే ఉందో, మనము ఏది చేయాలనుకుంటున్నామో అది చాలా దృఢ సంకల్పంతో గట్టిగా దాని మీద పట్టు కలిగి మనం ముందుకు వెళ్ళడమే Passion అంటాం. పిల్లరా, ఈరోజు మనం ఆలోచన చేస్తున్నప్పుడు మూడు పాఠ్య భాగాల్లో కూడా పాత నిబంధనలో ఇక్కడ మనం ఒక వ్యక్తిని చూస్తాం. అతను ఎంత స్ట్రాంగ్ ఫీలింగ్, పవర్ఫుల్ ఫీలింగ్ కలిగి ఉన్నాడంటే అతనికి కలిగి ఉన్న బాధను బట్టి, దుఃఖాన్ని బట్టి అతన్ని ఎవరు కూడా ఓదార్చలేకపోతా ఉన్నారు. యోసేపును తన అన్నలు చంపేశారు. ఆ విషయము అన్నలు చంపారని తెలియకపోయినా ఆయన చనిపోయాడు, యోసేపు చనిపోయాడనే విషయాన్ని యాకోబుకు తెలిసినప్పుడు యాకోబును గురించి ఎందరో వచ్చి అతన్ని ఓదార్చాలని ప్రయత్నం చేశారు. కానీ అతని కుమారుని కొరకు తండ్రి ఏమాత్రం కూడా ఆ బాధను తట్టుకోలేక, లేకపోతే దాని నుండి దుఃఖ నివారణ పొందలేకపోయాడు, ఓదార్చలేకపోయాడు. ఆయన్ని కుమారుణ్ణి తలుచుకుంటూనే ఉన్నాడు ఎంత ఓదార్చినా కూడా అనే మాట అది కన్నా 37 అధ్యాయం 34వ వచనంలో మనం చూస్తాం. కుమారుని కొరకు తండ్రి బాధ.
తండ్రి యొక్క ఆవేదన మనం అక్కడ గమనించవచ్చు. ఎంతగా కన్విన్స్ చేసినా కూడా కన్విన్స్ అవ్వట్లేదు ఆయన, ఎందుకంటే తనకు జరిగిన నష్టం అలాంటిది. ఈరోజు మనము చాలాసార్లు మనం ఎన్నో బాధలు, ఆవేదన కలిగి ఉంటాం. అయితే ఆ ఆవేదన ఏదైతే ఉందో అది ఏ రీతిగా ఉన్నది, దేని కొరకు ఉన్నది అనేది మనం ఆలోచన చేయాలి. మన ఆలోచనలో దాన్ని కలిగి మనం ముందుకు వెళ్ళాలి. మన భావం చాలా ప్రాముఖ్యమైనది. తండ్రికి కుమారుడి మీద ఉన్న ప్రేమ అక్కడ కనబడతా ఉంది. ప్యాషన్లో, ఆర్తిలో దాగి ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, సడన్ సబ్జెక్ట్ మీద ఎప్పుడైతే మనకి ప్రేమ ఉంటుందో ఆ Passion చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మీరు జ్ఞాపకం పెట్టుకోండి. మనము పనిని ప్రేమించగలగాలి, దాని యందు పట్టుదల పెరగాలి అని అంటే, కసి రావాలి అని అంటే, అది మనం సాధించుకోవాలంటే దాన్ని నువ్వు ప్రేమించాలి. ప్రేమించినప్పుడే, దాన్ని నువ్వు ఇష్టపడినప్పుడు మాత్రమే దాని మీద నువ్వు Passion కలిగి ముందుకు వెళ్తావు. ఇక్కడ కుమారుడు అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా తండ్రి తన కుమారుని బట్టి దుఃఖ నివారణ పొందలేక ఓదార్పు నొందకపోయెను అనేటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. రెండవదిగా Passion, ఆర్తి అనే దాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనం వేటి మీద Passion కలిగి ఉన్నాం అనేది కూడా చాలా ప్రాముఖ్యం. Passion కలిగి ఉండడానికి ప్రేమ అవసరం. అయితే ఆ Passion ఏదైతే ఉందో, ఆ ఆర్తి అనేటువంటి ఆ స్ట్రాంగ్ ఫీలింగ్ ఏదైతే ఉందో అది వేటి మీద కలిగి ఉందో, అది పాజిటివ్ థింగ్సా నెగిటివ్ థింగ్సా, రెండు కూడా ఆలోచన చేయాలి. యోహాను సువార్త 12వ అధ్యాయంలో మొదటి నుండి 8 వచనాలు మనం చదివితే ఇక్కడ కొంతమంది వ్యక్తులను మనం చూడొచ్చు. ఆ కొంతమంది వ్యక్తులు ఎవరెవరు అంటే, మొదటి మార్తా, రెండోది మరియా, మూడోది యూదా ఇస్కరియోతు మనకు కనబడతారు. వీరు ముగ్గురు కూడా మనము చూస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభుకితో మాట్లాడిన సందర్భాల్లో వారి ఆలోచన, వారికి ఉన్న స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటి అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈ పాఠ్యభాగంలో నుండి, ఈ ఇన్సిడెంట్ నుండి అక్కడ యేసు ప్రభుల వారిని సత్కరించిన, సన్మానించిన మరియా ఆ అత్తరు బుడ్డితో ఎప్పుడైతే సన్మానం చేసిందో దాన్ని చూసినటువంటి యూదా ఇస్కరియోతు రాంగ్గా థింక్ చేయడం ప్రారంభించాడు. అరే ఇది చాలా రేటు ఖరీదు, దీన్ని అనవసరంగా పాడు చేస్తుంది అని మనసులో ఒక ఫీలింగ్ కలిగి, ఒక ఆలోచన కలిగి, పైకి మాత్రం అరే ఇది ఎందుకు పాడు చేస్తున్నారు, ఇది అమ్మి ఆ ధనాంతో బీదలకు ఇవ్వచ్చు కదా అనేటువంటి ఒక దురుద్దేశం మనసులో కలిగి పైకి ఏదో సదుద్దేశం ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. కారణం, తను ధనాపేక్ష కలిగిన వాడు, ధనమెడల అత్యధిక ఆసక్తి కలిగిన వాడు. యూదా ఇస్కరియోతు ధనానికి లోబడిపోతాడు. ధనం అంటే అతనికి చాలా ఇష్టం అనుకోండి ఒక రకంగా.
అందుకే అతని గురించి రాయబడింది, డబ్బు సంచి అతని దగ్గర ఉన్నది కనుక అందులో దొంగిలించు వచ్చాను. డబ్బు మీద ఉన్నటువంటి ప్రేమతోనే కానీ బీదల మీద ప్రేమ ఉండి కాదు అనేటువంటి విషయాన్ని యోహాను సువార్త 12వ అధ్యాయంలో చాలా స్పష్టంగా యూదా ఇస్కరియోతు గురించి అక్కడ ప్రస్తావించడం జరిగింది. అతని ఫీలింగ్ ఏంటంటే, అతనికి ఉన్నటువంటి Passion ఏంటంటే డబ్బు సంపాదించాలి ఎలాగైనా కానీ. దొంగతనం చేస్తావా, లేకపోతే యేసుప్రభుని నమ్మేస్తావా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, డబ్బు అనేది అక్కడ కనబడగానే దాన్ని ఎలాగైనా అతడు సొంతం చేసుకోవాలనే ఆలోచన కలిగిన వాడు. అతనికి ఉన్న స్ట్రాంగ్ ఫీలింగ్ అది, డబ్బు సంపాదన. అది డబ్బు సంపాదన అనేది చెడు ఏం కాదు, కానీ ఆ డబ్బుని ఎలాగైనా సంపాదించాలి అనుకోవడం చెడు, అది మంచిది కాదు. అది యూదా ఇస్కరియోతు కలిగి ఉన్నాడు. దేవునికి అన్యాయం చేసి నేను డబ్బు సంపాదించవచ్చు, లేకపోతే దొంగతనం చేసి దేవుని డిబ్బీలో లేకపోతే ఆ డబ్బు సంచిలోది దేవాలయంలో డబ్బులు దొంగతనం చేసి నేను డబ్బు సంపాదించవచ్చు అని ఏదైతే రాంగ్ ట్రాక్లో ఎలాగైనా నేను చేయాలనుకుంటున్నాడు చూసారా, అది చాలా చాలా తప్పు. ఇప్పుడు ఇతను కలిగి ఉన్న Passion ఏంటంటే ధనవంతుడు అయిపోవాలంతే. అది ఎలాగైనా అనుకోవడం చాలా తప్పు. ప్రియులారా, ఈరోజు నువ్వు రాంగ్ ట్రాక్లో పైకి వెళ్ళాలని అనుకుంటున్నావా? అది చాలా చాలా తప్పు. దేవుడు నిన్ను బట్టి ఏమాత్రం కూడా హర్షించడు. సరైన మార్గంలో, న్యాయమైన మార్గంలో నువ్వు పైకి రావడానికి ప్రయత్నం చేయి. కొంచెం ఆలస్యం అవుతుంది, అయినా అది శాశ్వతంగా నిలబడుతుంది. నువ్వు షార్ట్కట్లో లేదా దౌర్జన్యం చేతనో అన్యాయం చేతనో డబ్బు అక్రమంగా సంపాదించిన యూదా ఇస్కరియోతు పరిస్థితి చివరికి ఏమైందో మనకు తెలుసు. నీవు నేను మనమందరం కూడా మనం ప్యాషన్స్ అది సరైనదిగా ఉండాలి. మంచి వాటి మీద మనం Passion కలిగి ఉండాలి. చెడు వాటి మీద కూడా Passion కలిగి ఉంటారు ఈ రోజుల్లో. అలా చెడు వాటి మీద Passion కలిగి ఉంటే యూదా ఇస్కరియోతు జీవితం ఏమైపోయిందో అలా వారి ఎండింగ్ ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ హెచ్చరిస్తున్నాను. అదే రీతిగా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల్లో ఒకటి యూదా ఇస్కరియోతు అయితే రెండోది మార్త. మార్త దేవునికి ఉపచారం చేయాలనేటువంటి ఆలోచనలో ఉంది. ఆమె కలిగి ఉన్నటువంటి Passion అది, దేవునికి ఉపచారం చేయాలి, ప్రభువుకి నేను ఉపచారం చేయాలనేటువంటిది కలిగి ఉంది, ఉపచారము చేసింది. మూడోది మరియా, అత్తరుతో అభిషేకం చేయాలి, ప్రభువుకు అభిషేకం చేయాలి అనేటువంటి ఆలోచన తను కలిగి ఉంది. ఆ విధంగానే అభిషేకం చేసింది. అభిషేకం అంటే ఏదో మామూలుగా కాదండి. క్రీస్తుని అభిషేకించడం అంటే అది సాధారణమైన విషయం కాదు. మిక్కిలి విలువ గలది దేవుని అభిషేకానికి వాడింది. ఈరోజు దేవుని కొరకు విలువ గలవైన కాకుండా ఎందుకు పనికిరాని వాడేవారు చాలామంది కనబడుతూ ఉంటారు ఈరోజు. విలువ గలది అని అంటే నేను అనుకుంటాను ఇక్కడ న్యాయమైనది అనేది కూడా మనం ఇక్కడ ఆలోచన చేయాలి. విలువ గలది, వాల్యుబుల్. ఏది దేవునికి విలువ గలది అంటే స్వచ్ఛమైనది దేవునికి విలువ గలదే. చాలామంది రకరకాలుగా దేవుణ్ణి మహిమపరచడానికి ప్రయత్నం చేస్తుంటారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్కి అందరూ చాలామంది ఏం చేస్తారంటే డబ్బులు తీసుకుని అయ్యయ్యో ఈ డబ్బులు తీసుకున్నానే అని చెప్పి బాధపడి తిరిగి మరలా అందులో దశంభాగం దేవునికి వేస్తూ ఉంటారు. అలాంటి దశంభాగాలు దేవుడు అంగీకరించడు, అది జ్ఞాపకం పెట్టుకోండి. అసలు మొదట అలా తీసుకోవడమే తప్పు. వడ్డీకి ఇస్తారు, ఆ వడ్డీ డబ్బులు తీసుకొచ్చి దేవునికి దశంభాగం వేస్తారు. తప్పుడు పనులు చేస్తారు, తీసుకొచ్చి మళ్ళీ దేవుణ్ణి హుండీలో వేస్తారు. ఎలా ఉందంటే సమూయేలు అంటాడు, ఇదిగో సౌలు నువ్వు చేసిన పని ఏంటయ్యా, దేవుడు అన్నింటినీ చంపేమన్నాడు, నువ్వెందుకు వాటిని అలా పట్టుకుని వచ్చావు అంటే ఈ బలమైనవి దృఢంగా ఉన్నాయి, దేవునికి బలి ఇవ్వడానికి తీసుకొచ్చాను అంటాడు. అలా చాలామంది చేసిన తప్పును కూడా దేవునికి సమర్థించడం అనేది మనం చూస్తూ ఉంటాం నేటి దినాల్లో. అదేమాత్రం కూడా సరైన విధానం కాదు. విలువగలది, మిక్కిలి విలువగలది, న్యాయమైంది, పరిశుద్ధమైనది దేవునికి ఇవ్వాలి. అలా ఇవ్వగలిగింది మరియా. యేసు పాదాలను పట్టుకోగలిగింది, పూసింది అంటే పాదాలు పట్టుకుంది. ఇది విధేయతకు సాదృశ్యంగా కనబడుతుంది. విలువ కలిగింది ఇచ్చాను కదా, చాలా డబ్బు ఉన్నది నేను ఇచ్చాను కదా, నా పేరేది, నన్ను పొగడట్లేదేంటి, నన్ను చూపించట్లేదేంటి అనేటువంటిది ఆలోచన ఎక్కడా కూడా మరియాలో కనపడదు. మరియా పాదాల్లో కడగడం ప్రారంభించింది. ఆ పాదాలని కడుగుతుందంటే, ముట్టుకుంటుందంటే ఎంత విధేయత, ఎంత విధేయత. అంత డబ్బు కలిగినటువంటి విరాళం దేవునికి ఇచ్చినా కూడా అంత విధేయత కలిగి మరి అక్కడ జీవించింది. మూడోది, తల వెంట్రుకలతో పాదాలు తుడిచింది. తల వెంట్రుకలతో పాదాలు తుడవడం అంటే ఇంకా ఎంతగా అంటే తన్ను తాను పరిపూర్ణంగా సమర్పించుకోవడం. కురులు స్త్రీకి ఒక అందాన్ని మాత్రమే కాదు, గౌరవాన్ని కూడా ఇస్తాయి. అలాంటి గౌరవం నాకు ఈ తలలు, ఈ కురులు ఏవైతే ఉన్నాయో, ఈ వెంట్రుకలు ఏవైతే, ఇది కాదు నాకు గౌరవం, క్రీస్తు పాదాలను తుడవటమే నా గౌరవం అనుకుంది. ప్రియులారా, అందాక దేవుణ్ణి అభిషేకం చేసింది కాబట్టే, పరిపూర్ణమైన మనసుతో దేవుణ్ణి అభిషేకం చేసింది కాబట్టే శిష్యులు ఎంతన్నా ప్రభు అంటున్నాడు, ఆమెను గురించి చక్కటి సాక్ష్యం, అప్రిషియేషన్ ఇస్తా ఉన్నాడు. ఈమె చేసింది జ్ఞాపకంగా ఉంటుంది, ఇది నా మరణం కొరకు చేస్తా ఉంది, ఆమెను చేయనివ్వండి అని ఆమెను గురించి క్రీస్తు చక్కటి అప్రిషియేషన్ ఇస్తారు. ఈరోజు నువ్వు ఎలాంటి Passion కలిగి ఉన్నావు దేవుణ్ణి అభిషేకించటానికి, దేవుణ్ణి గౌరవించటానికి నువ్వు ఏ రీతిగా నిన్ను నీవు సమర్పించుకుంటున్నావు అనే విషయాన్ని నీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే రీతిగా తర్వాత వ్యక్తిని మనం చూస్తే ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్న 139వ కీర్తనలో దావీదు Passion కనబడుతుంది. 139వ కీర్తన 14, 15 వచనాలు దేవుడు చేసిన కార్యములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము ఆయన Passion అయితే, దీనిని మించినటువంటి Passion, ఆర్తి, కోరిక, తృష్ణ, ఆరాటం ఏమిటంటే నిత్య మార్గమున నన్ను నడవాలని, నేను నడవాలనే నా కోరిక అంటున్నాడు. నిత్య మార్గంలో నడవాలి, నిత్య మార్గంలో నడవాలి ప్రియులారా. అది మన Passion. నీ Passion అది అయ్యి ఉండాలి, నిత్య మార్గంలో నడవాలనేది అయ్యి ఉండాలి. తప్ప దొంగదారిలో డబ్బులు సంపాదించాలని యూదా ఇస్కరియోతులా కాదు. నిత్య మార్గంలో, సరైన మార్గంలో, వంకర మార్గంలో కాదు, దుష్టుని మార్గంలో కాదు, దేవుని మార్గంలో నడవాలనేది. దానికి ఏం చేయాలి? ఆయాసకరమైనటువంటివన్నీ తీసేసుకోవాలి. నిత్య మార్గంలో నడవడానికి దేవునికి ఆయాసకరమైనవి ఏమైనా ఉంటే అవన్నీ తీసేసుకోవాలి. దేవునికి కృతజ్ఞతలు తెలియచేసేటువంటి వానిగా ఉండడం మాత్రమే కాదు, ప్రభువుకి ఇష్టమైనటువంటి మార్గంలో నడవాలనేది దావీదు యొక్క తృష్ణ, కోరిక. ప్రియులారా, ఎంతమంది వ్యక్తులను గురించి మనం ధ్యానం చేస్తున్నాం కదా ఈరోజు. మరి నీ కోరిక ఏంటి? మరొకసారి మనం చూస్తే కోరికను, ఆ Passion కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి. యాకోబు అక్కడ తన యొక్క బిడల కుటుంబం కొరకు యోసేపు జరిగిన దాని గురించి యాకోబు తన కుమారుని కోసం ఎందుకు అంగలార్చ, ఎంతమంది చెప్పినా ఎందుకు ఓదార్పు పొందలేకపోయాడంటే కుమారుని అంతగా ప్రేమించాడు కాబట్టి అతడు ఓదార్పు పొందలేకపోయాడు. యోసేపుని అంతగా యాకోబు ప్రేమించాడు, అందుకే అతడు ఓదార్పు పొందనల్లక అతని కోసం ఏడుస్తూనే ఉన్నాడు. అదే రీతిగా నీకున్నటువంటి Passion చెడు కార్యాల వైపు కాదు. యూదా ఇస్కరియోతు ఏదో రకంగా డబ్బు సంపాదించాలని చెడు కార్యాల వైపు ఉన్నాడు. మనం ఎలాంటి Passion కలిగి ఉండాలంటే మంచి కార్యాల వైపు, దేవుని మార్గం వైపు, సరైన మార్గం వైపు కలిగి ఉండాలి. క్రీస్తుకు ఉపచారం చేసినటువంటి మార్తల, అత్తరుతో అభిషేకించిన మరియలా, దేవుని మార్గం నిత్య మార్గంలో నడవాలని ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి దావీదు వలె నీ Passion ఉండాలి అనేటువంటిది దేవుడు మనకిచ్చినటువంటి ఒక మంచి సందేశం. ఇప్పుడు నీవు ఆలోచన చేసుకో, what is your path, what is your passion? Finally మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, నువ్వు దేవుని ఎడల ఎలాంటి Passion కలిగి ఉన్నావో లేదో నాకు తెలియదు, కానీ క్రీస్తు మాత్రం మన ఎడల చాలా గ్రేట్ Passion కలిగి ఉన్నాడు. అందుకే మీరు కనుక Passion ఆఫ్ the Christ అనే సినిమాని చూస్తే మీకు అర్థమవుతుంది ఆయన ఎలాంటి Passion కలిగి ఉన్నారంటే, ఏమయ్యా ఇదిగో నీ తల్లి వచ్చారు, నీ తండ్రి, నీ పిల్లలు, నీకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చారంటే, తండ్రి చిత్తము తుదిముట్టించుట ఏ నాకు ఆహారము అంటున్నాడు. అది ఆయన Passion ఏంటంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే. ఇంకోటి ఇంకా వేరే విషయము అనేది ఆయన దగ్గర ఉండనే ఉండదు. తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు అని చెప్తూ ఉన్నాడండి.
ఆయన చిత్తాన్ని నెరవేర్చడమే ఆయనకి ఆహారము. అలాంటిది ఈరోజు ఆయన ప్యాషన్ని గమనించకుండా, ఆయన Passion ఎలాంటిదో తెలుసుకోకుండా చాలామంది క్రీస్తు ప్రభువుని విమర్శించేవారు, తప్పుబట్టేవారు, అవహేళనగా మాట్లాడేవారు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, విమోచన క్రయధనంగా తన ప్రాణము అనేకుల కొరకు ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అది ఆయన యొక్క Passion. నిన్ను నన్ను రక్షించటానికి, నిన్ను నన్ను రక్షించడం కొరకు ఏమైనా ఆయన సిలువ మరణం కాదు, అవమానం కాదు, ఏమైనా పొందడానికి సిద్ధపడి వచ్చారు. అలాగే ఆయన క్రీస్తుకున్న స్ట్రాంగ్ ఫీలింగ్, ఆయన ఆర్తి ఏంటి అంటే నిన్ను నన్ను రక్షించాలి. అందుకే ఆయన తన ప్రాణాలు అర్పించాడు. ఈ సిలువ ధ్యానాల్లో మరి నీవు క్రీస్తు ఎడల ఎలాంటి Passion కలిగి ఉన్నావు? నువ్వు ఎలాంటి Passion కలిగి ఉన్నావు ఒకసారి ఆలోచించేయి. గుడికి రావటానికే బద్ధకం, ప్రార్థన చేయడానికి బద్ధకం, లేదా వాక్యం చదవడానికి నిర్లక్ష్యం, దేవుని కొరకు జీవించడానికి మనకు సమయం సరిపోదు. ఇలాగ ఇన్ని రకాలుగా మనం ఎటు చూసినా ఏదో ఆకతాయితనంగానో ఏదో సరదాగానో క్రైస్తవ్యంలో మనం అడుగులు వేస్తున్నామా, లేకపోతే ప్యాషనేటెడ్గా ఉంటున్నామా? Let us examine ourselves. This is the time to repent, return to the Lord Almighty. పిల్లరా, ఇది సరైన సమయం. ఇప్పుడే కదా మనల్ని మనము రీకాల్ చేసుకోవాలి. దేవుడు అంటున్నాడు. ఒక మంచి వ్యక్తిని మనం చూస్తే ఆగస్టు 9, 1788లో పుట్టిన వ్యక్తి 17 తారీఖు జూన్ 17, 1812లో కలకత్తా ప్రాంతానికి వచ్చాడు. అక్కడ సువార్త ప్రకటించి విలియం కేరీ గారు ఆయన యొక్క ఇన్స్పిరేషన్తో కలకత్తా నుంచి బర్మాకు మిషనరీగా వెళ్తున్నాడు. ఆయన బాప్తీసం తీసుకున్నాడు. నేను మిషనరీగా వెళ్తానన్నాడు. బ్యాప్టిస్ట్ మిషనరీ ఆయన. ప్రియులరా, ఆయన తన భార్యతో కలిసి వెళ్తున్నారు. ఇద్దరు బాప్తీసం తీసుకుని వెళ్తున్నారు. దారిలో తన గర్భవతి అయినటువంటి భార్య రక్తస్రావం అయిపోయింది. ఇంకొకళ్ళైతే ఏది దేవుని సేవలు ఉంటే నాకెందుకు ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఎందుకు నేను వెళ్ళాలో తెలియదు, ఆ ప్రాంతం బ్రహ్మ ప్రజలు, ఆ బర్మా ప్రజల దగ్గరికి వెళ్తానంటే వాళ్ళందరూ కూడా నిష్ట కలిగినటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరిస్తారు, అక్కడికి మీరు వెళ్ళొద్దు, చాలా కష్టాలు పాలవుతారని ఎంతమంది చెప్పినా లేదు అక్కడికి వెళ్తానని వెళ్ళాడు ఆయన. ఆ ప్రయాణంలో ఎన్నో కష్టాలు అనిపించాడు. అక్కడికి వెళ్ళాడు, ఆ లాంగ్వేజ్ నేర్చుకున్నాడు, ఆ వస్త్రధారణ అలవాటు చేసుకున్నాడు, అనేక మందిని మారు మనసులోని తీసుకొచ్చి దేవుని కొరకు సువార్త ప్రకటించాడు, ఎన్ని కష్టాలైనా కానీ. అది ఆయన యొక్క Passion. అది ఆయన Adoniram Judson. Adoniram Judson. Adoniram Judson ఒక బ్యాప్టిస్ట్ మిషనరీగా ఆయన Passion ఏంటంటే బర్మా దేశంలో ఉన్నటువంటి వారందరినీ మార్చాలనేది ఆయన Passion. అలాగే మార్చాడు ప్రియులారా, సువార్త ప్రకటించాడు. మరి నీ Passion ఏంటి? చెడులోకి వెళ్ళినటువంటి యూదా ఇస్కరియోతులాగా నీ Passion, లేక దేవుని కొరకు ఉపచారం చేయాలనుకున్న ఆలోచన కలిగిన మార్త, దేవుని అభిషేకం చేయాలని మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మరియా, దేవుని మార్గంలో నడవాలని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఎల్లప్పుడూ దేవుని స్మరిస్తూ ముందుకు నడిచిన దావీదు, లేక మనమందరి కొరకు సువార్త ప్రకటించడానికి వచ్చినటువంటి అనేక మంది మిషనరీలు, ఆనాడు బర్మాకు వెళ్ళినటువంటి Adoniram Judson, ఎంతమంది మన ముందు దృష్టాంతాలుగా సాక్షులుగా ఉంటున్నారే. మరి నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలని ఇష్టపడుతున్నావు? క్రీస్తు మాత్రం నీ కొరకు ఆయన కలిగి ఉన్న Passion ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టాడు. ఆయన కొరకు నువ్వేం కలిగి ఉంటావు? పరిశీలన చేసుకో. దేవుని సన్నిధికి రా. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. మేము చాలా రకాలైనటువంటి ప్యాషన్స్ కలిగి ఉంటాం, కానీ నీ ఎడల నీ మార్గాన్ని అనుసరించటంలో మేము ఒక దృఢ సంకల్పం కలిగి ముందుకు వెళ్ళుటకు నీ ఆత్మ అభిషేకం దయచేయండి. బిడ్డలందరినీ దీవించండి, బలపరచండి. ప్రభువా, ఈ రెండవ రోజు నీ బిడ్డల మీద అద్భుతమైన ఆశీర్వాదం అనుగ్రహించి బలపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించును గాక. ఆమేన్.